రాష్ట్రంలో ఒక అభివృద్ధి అనేది లేకుండా ఒక రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని చెప్పి వైసీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారండి. దీనిపైన మీరు ఎలా మాట్లాడతారు?
వాళ్ళు మాట్లాడటానికి ఏముంది, వాళ్ళకే నోటికి ఇది లేదు. ఆయన చెప్తూనే ఉన్నాడు కదా, అన్యాయంగా ప్ర ఇది చేసిన వాళ్ళు, అక్రమంగా ప్రవర్తించిన వాళ్ళు, రకరకాలుగా చేసిన వాళ్ళ మీదే కానీ ఇదయ్యేది. కనపడ్డ వాళ్ళందరి మీద రెడ్ బుక్లు ఏం లేవే, మీ పేరు లేదు, నా పేరు లేదే, నీ మీద మీ మీద లేదు, నా మీద లేదు కదా. మరి ఎందుకు రెడ్ బుక్ అక్రమంగా ఇది చేస్తున్నారు? అది అడ్డగోలుగా ప్రవర్తించిన వాళ్ళు, ఆడవాళ్ళని కూడా చూడకోకుండా హింసించి మాట్లాడిన వాళ్ళు, అట్లాంటి వాళ్ళ మీద మరి అది కూడా వాళ్ళేమి అడ్డగోలుగా ప్రవర్తించట్లే. పద్ధతి ప్రకారం అది వచ్చిన తర్వాత ఇది అయింది. ఇప్పుడు చూస్తూనే ఉన్నాం కదా, గవర్నమెంట్లో జరిగినాయి కదా. అదే వాళ్ళు చేసింది కరెక్టేనే ఒప్పుకున్నారు కదా. ఇంకేంటి ఇంకా ఇది అయ్యేది, ఇంకా రెడ్ బుక్ ఇది అయింది అని అది ఆయన ఏంటంటే రెడ్ బుక్ అని ఒక పేరు పెట్టారు, అది ఇదవుతుంది కానీ అంతకన్నా మించి ఏమీ ఇది అయింది లేదు. అది
అంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వచ్చినాక jagan టూ పాయింట్ ఓ చూస్తారని చెప్పి అంటున్నారు.
అంతకుముందు చూసాం కదా, పంతొమ్మిది టు ఇరవై నాలుగు చూసాం కదా ప్రభుత్వం చాలా బ్రహ్మాండంగా ఏ రోజు ఆ రోజు గుప్పిట్లో పెట్టుకున్నారు చేతు ప్రాణాలు, ఎవరికాళ్ళు బతుకుంటామా ఇదవుతామా, ఏ నాయన ఇట్ట అంటాడిని ఇది అయ్యాడు ఏంటని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇదయ్యారు. వాళ్ళు హాయిగా ఉంది ప్రభుత్వం. ఇలాంటి ప్రభుత్వం ఇంకా కొంచెం పది పదిహేను సంవత్సరాలు ఇదైతే ఆంధ్రాని మించిన డెవలప్మెంట్కి ఇంకేది పనికిరాదు.
అసలు రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి రాగానే టీడీపీ వాళ్ళని రపా రపా నరుకుతా అంటున్నారు. అది అసలు మనం ఆ నరుకుతాం అనే భాషని మనం ఏ విధంగా తీసుకోవచ్చు అంటారు?
అదే వాళ్ళ సంస్కృతి అది. ఇది రాజా రాజారెడ్డి రాజ్యాంగం అంటున్నారు కదా, వాళ్ళ సంస్కృతి అది. మరి వాళ్ళు చేసేది కూడా అది అట్లాగే ఉన్నాయి వాళ్ళ పద్ధతులు, పనులు చేసేది. మొన్న తలకాయ పెట్టాడు కారు కింద ఒకళ్ళది, నిన్న అవకాశం లేదా మామిడికాయలు పోసారు.
అసలు ఈ పర్యటనలు అనేది అసలు ఎవరి కోసం చేస్తున్నారు, ఎందుకోసం చేస్తున్నారు అంటారు?
ఏదో జనాలు మర్చిపోకోకుండా ఉండటానికి, తన ఉనికిని తెలియపరచుకోవడానికి, నేను అనేవాడిని ఒకడు ఉన్నానని చెప్పుకోవటానికి, ఇదవటానికి అయితే దాంట్లో అసలు ఏమీ లేదు. మరి ఇదివరకల్లా దాక్కుని పరదాలు కట్టుకుని ఆ చెట్లు నరికిచ్చి తిరిగాడు కదా, మరి అప్పుడేమైంది? ఇప్పుడు వాళ్ళు తిరుగుతున్నట్టు అప్పుడు ఎందుకు తిరగలా? జనాల దగ్గరికి ఎందుకు వెళ్ళినప్పుడు ఇప్పుడే ఎందుకు వెళ్తున్నాడు? ఎవరు ఎక్కడ సాగు ఇదవుతుందా, ఎక్కడ శవం దొరుకుతుందా అని ఎత్తుక్కుంటున్నారు. ఇది డేగా శవం కోసం చూస్తుంది అంటారు చూసారా, అట్లా అట్లా చూస్తున్నాడు అన్నమాట. డేగలాగా ఎక్కడ శవం దొరికితే అక్కడికి వెళ్ళి వాలిపోతున్నాడు. ఏదో ఎట్టా కూడా తన ఉనికిని పెట్టి ఇంకో చోటకి ఇంకో చోటకి వెళ్ళటానికి ఏం అవకాశాలు లేవు.
మనం వరుసగా చూస్తే ఒక బెట్టింగ్ యాప్లో డబ్బులు కోల్పోయిన వ్యక్తి చనిపోతున్నాయి, లేదంటే గంజాయి మత్తులో పోలీసులు కొట్టిన వాళ్ళని పరామర్శ, ఇలాంటి వాళ్ళని పరామర్శించడానికి వెళ్తున్నారంటే అసలు మనం ఒక మాజీ ముఖ్యమంత్రిని ఎలా అర్థం చేసుకోవచ్చు?
అసలు అది మాజీ ముఖ్యమంత్రి అని అంటాం కూడా చాలా అధ్వానం అయ్యా. అసలు అది తెలవటమే ఉన్నాళ్ళల్లో కల్లా వరస్ట్ సీఎం ఎవరంటే ఆయనని చెప్పు. ఇప్పుడు వరకు చేసిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఇప్పుడు వరకు చేసిన సీఎంల్లో ఇంత వరస్ట్ సీఎం ఎవరు లేరు. అవును,
మీ మామూలుగా మీ అనుభవంలో అయినా కూడా ఇప్పటి వరకు ఇటువంటి పార్టీని కానీ ఇటువంటి నేతలను కానీ మీరైతే చూసారా?
లేదు లేదు, చూడలేదు. Quite opposite. ఈయన ఆకాశానికి ఉన్నారు బాబు గారు, ఈయన అంత పాతాళంలోకి ఉన్నాడు.
బాబు గారు మాటలే చెప్తున్నారు కానీ ఏ పనులు అయితే చేయట్లేదు.
ఏమి చేయటం లేదు,
సంవత్సరం నుంచి ఓ ఏ ఒక్క పథకాన్ని కూడా అమలు చేయలేదని చెప్పి అంటున్నారు.
ఏం చేయలేదు. ఆయన చెప్పిన పథకాల్లో ఏం చేయలేదు. ఒక్కొక్కటి మన ఇంట్లోనే మనం చేసుకోలేకపోతున్నాం. నిదానంగా ఒక ఆదాయం వనరు చూసుకొని దానికి తగ్గట్టుగా ఒక వస్తువు కొనుక్కోవాలనుకుంటే, ఇగో ఈ డబ్బులు వచ్చిన తర్వాత, ఈ సమయం వచ్చిన తర్వాత మనం కొనుక్కుందాం అనుకున్నాం. అట్లాగే ఒక వనరు చూసుకుని ఒక్కొక్క పథకం ఒక్కొక్క పథకం ఇప్పుడు తల్లికి వందనం ఇచ్చారు, రైతు భరోసా ఇచ్చారు.
తల్లికి వందనం.
రేపు ఆగస్టు పదిహేను నుంచి స్త్రీలకి బస్సు సౌకర్యం ఇది ఇస్తామంటున్నారు. రావడంతోనే ఫస్ట్ పింఛను నాలుగు వేల రూపాయలు చేశారు. ఎవరు చేశారు? వాళ్ళు ఎంత ఆనందంగా ఉన్నారు. నాలుగు వేల రూపాయలు వాళ్ళు వస్తున్నాయంటే మామూలు ఇది మందుల ఖర్చులకి కాదు కదా, ఇంకా మంచిగా ఇదవుతాయి. ఎంతమంది నాకు తెలిసి నాకు చాలామంది ఇంటికి పెద్ద కొడుకు కన్నా ఎక్కువ ఇది చేస్తున్నాడని చెప్పి ఆనందంగా చాలా హ్యాపీగా ఉన్నారు.
అయితే పెన్షన్లు ఒక్కసారే పెంచారు, నాలుగు వేలు చేశారు. కానీ అది ఇవ్వడం కోసం కొన్ని పెన్షన్లు తీసేశారనే మాట అయితే వినిపిస్తూ ఉంది.
అది అంటే దానిలో అవకతవకలు కూడా చాలా ఉన్నాయి. అవసరం లేని వాళ్ళకి కూడా ఇవ్వటము, వాళ్ళ పార్టీ వాళ్ళకి ఇచ్చుకోవటము, అట్లా రకరకాలుగా చాలా జరిగినాయి. అవన్నీ ప్రక్షాళన చేశారు. ప్రక్షాళన చేసి అవన్నీ తీసేసి మళ్ళా కరెక్ట్గా ఉన్నాయి ఏంటిదని చూసుకుని దానికి తగ్గట్టుగా ఇచ్చారు.
ఇప్పుడు మహిళలకు అనేది ఒక ఫ్రీ బస్ పెడుతున్నారు. ఫ్రీ బస్ అసలు ఇంకా పెట్టక అది పథకం అమలు చేయకముందే దాని గురించి వైసీపీ వాళ్ళు టార్గెట్ ఎందుకు చేస్తున్నారు అంటారు?
ఏదో ఒకటి మరి వాళ్ళకి ఏదో ఒకటి కావాలి కదా, ప్రభుత్వాన్ని టార్గెట్ చేసి ఏదో ఒక రకంగా అల్లరి చేయటానికి, ఇది చేయటానికి ఏదో ఒకటి ఏం దొరుకుతుందో వంక వాళ్ళని విమర్శిద్దామా, వాళ్ళని ఇది చేద్దామా అని చెప్పి ఇది చేస్తూ ఉంటారు వాళ్ళకి.
ఇప్పుడు వచ్చేసి తల్లికి వందనం పడిందండి. తల్లికి వందనం పడితే అందులో రెండు వేల రూపాయలు మెయింటెనెన్స్ ఛార్జీ అని కట్ చేస్తే గత ప్రభుత్వంలో కూడా కట్ చేశారు. కానీ ఇప్పుడు నారా లోకేష్ గారి జేబులోకి వెళ్ళినాయి అని చెప్పే మాటని మనం ఏ విధంగా చూడొచ్చు?
ఇదివరకు వాళ్ళకి కూడా ఎక్కడికి వెళ్ళినాయి మరి ఆ డబ్బులు? ఇదివరకు కూడా అది స్కూల్కి మెయింటెనెన్స్ అనో ఏదో అని చెప్పాను అన్నారు కదా, అలాగే ఇచ్చేస్తున్నారు. పూర్తిగా మన మాకు కూడా డీటెయిల్డ్గా తెలీదు అనుకుంటాం. అది ఆ మెయింటెనెన్స్, స్కూల్ మెయింటెనెన్స్ అని వాటికి ఇది చేస్తున్నారు అని అని అంటున్నారు. అంతేగాని ఆయన జేబులో ఆయన ఏమన్నా ఈ రెండు వేల రూపాయల కోసమే ఇదయ్యాడా?
అయితే రాజధాని కట్టడం కానీ రాజధాని పోలవరం అనేటటువంటివి ఒక కలలాగా మిగిలిపోతుంది కానీ జన్మలో చంద్రబాబు పూర్తి చేయలేడు అనే ఒక మాట అయితే మాట్లాడుతున్నారు.
అది అనండి. ఇంకా కొంచెం ఒక రెండు మూడు సంవత్సరాలు ఆగండి అయ్యా. రెండు మూడు సంవత్సరాలు ఆగితే రాజధాని ఏ లెవెల్లో ఉంటుంది, పోలవరం ఎంతవరకు పూర్తవుతుంది, ఏమవుతుంది అదేది మీ అందరూ జనాలు చూస్తారు. ఇది అవుతుంది, అన్నీ కరెక్ట్గా అవుతుంది, జరుగుతున్నాయి. మనం వాళ్ళు ఒక్కరోజే ఉన్నది ఉన్నట్టు లేచిపోదు కదా.
నిదానంగా ఇదవుతున్నాయి, అన్నీ కడుతున్నారు కదా, అంతా పరుగులు పెడుతుంది, వేగంగా ఇదవుతుంది పనులన్నీ కూడాను. ఇప్పుడే ఏదో చూస్తున్నాను, అసలు ఇంకా కొద్ది రోజులు పోతే అసలు తిండి తినడానికి ఇది కూడా టైం ఉండదు, అంత బాగా ఇది అవుతుంది ఇంకా అని చెప్పి అని అంటున్నారు వర్కర్స్.
అంటే రాజధానిని అభివృద్ధి చేసి చేయడం కోసం అక్కడ మళ్ళీ రైతుల దగ్గర నుండి బలవంతంగా భూములు అయితే లాక్కుంటున్నారు అనే మాట అయితే వినిపిస్తుంది.
బలవంతంగా అభివృద్ధి చేయాలని అవసరం అవుతుందనే ఉద్దేశంతో ముందు ఆలోచనతో మరి ఇవన్నీ ఇన్ని సంవత్సరాలు లేట్ అయిపోయింది, ఐదు సంవత్సరాలు వేస్ట్ అయిపోయింది. అదే అప్పటి నుంచి ఇదైనట్టయితే ఈ పాటికి డెవలప్ అయిపోయేది. ఇప్పుడు ఇది తీసుకుని వర్క్లోకి వెళ్ళిపోయేవారు. అది లేట్ అయిపోయేటప్పటికి అది ఇంకా ఇది అవ్వలేదు కాబట్టి మళ్ళీ ఇది తీసుకుంటేనే కొంతమంది రైతులు కొంచెం కొంతమంది ఇదవుతున్నారు. వాళ్ళ బాధ వాళ్ళకు ఉంటుంది చెప్పలేము. దాన్ని కూడా ఆలోచించి ఆయన ఏది చేసినా కూడా ఒక పద్ధతి, ఒక టైము, ఒక ఇది ఆలోచించి చేసే నిజంగా ఆంధ్ర రాష్ట్రానికి ఆయన ఒక వరం. ఆంధ్ర ప్రజలు ఏనాడో చేసుకున్న పుణ్యం, ఆ బిడ్డగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ బిడ్డగా పుట్టడం ఆయన నిజంగా జన్మ మా జన్మ మాకు అదృష్టంగా మాకు అన్ని అంత రకంగా ఆయన ఇది చేయగలుగుతారు.
అదే మేము అధికారంలో ఉండుంటే ఈ వాటికి మూడు రాజధానులు పూర్తి చేసేవాళ్ళం, ఈయన ఒక్క రాజధానినే కట్టలేకపోతున్నాడు అనే మాట అయితే వినిపిస్తుంది.
ఇప్పుడు ఐదేళ్ళు ఏం చేశారు? ఏమన్నా చేశారా? రిషికొండలో తప్ప ఇంకెక్కడన్నా ఏమన్నా డెవలప్ చేశారా? ఇప్పుడు వాళ్ళు వెళ్ళి చూడండి ఎన్ని వస్తున్నాయి IT కంపెనీలు అక్కడ వైజాగ్లో ఎన్ని రకాలుగా అవుతున్నాయి. ఇక్కడ ఇప్పుడు అంటున్నారు కదా క్వాంటమ్ వ్యాలీ మీద తొందరగానే ఇదవుతుందని చెప్పి. ఇప్పుడు ఇప్పుడు ఎమ్మెల్యే క్వార్టర్స్ అవన్నీ కూడా రెడీ అయిపోయినాయి అంటున్నారు కదా అన్ని రకాలుగా కూడా. ఇంకా ఇంకా ఏదేంటి ఇప్పుడు చిన్న ఇల్లు కట్టుకోవటానికే సంవత్సరాలు పడుతుంది ఇది చేస్తామని సమకూర్చుకోవడానికి. ఎంతెంత ఎన్ని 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 ఫ్లోర్లు అవన్నీ కూడాను అవ్వాలంటే అవ్వాలి కదా. వాళ్ళకి వాళ్ళు ఏదో మంత్రం వేసేసి అంటే అయిపోయింది అంటే అయ్యేది కాదు కదా.
ఒక నిధులు దుర్వినియోగం చేయడానికి IT శాఖ మంత్రి నారా లోకేష్ నిధుల్ని తన జేబులో వేసుకోవడం కోసం తనకి అయిన వాళ్ళకి భూములు ఇస్తున్నాడు, తక్కువగా తక్కువ రేటుకి ఇస్తున్నాడు, తక్కువ ధరకి ఇస్తున్నాడు అనే మాట అయితే వైసీపీ వాళ్ళు గట్టిగా మాట్లాడుతున్నారు.
అది చెప్పడానికట్ట వాళ్ళకి మళ్ళీ భూములు దోచేసుకుని భూబకాసురుల్లాగా ఎక్కడ ఎక్కడ వాళ్ళ సొంతంగా ఇదివరకు ఆక్రమించుకున్న భూములు ఎన్ని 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 చుట్టుపక్కల ఒక్క ఇదే కాదు రాష్ట్రం మొత్తం మీద ఎన్ని ఎకరాల భూములు ఎన్ని ఏం చేసుకుంటాడు ఒక్కడు, ఉన్నది ఇద్దరు కూతుళ్ళు, ఏం చేసుకుంటాడు అన్ని వేల ఎకరాలు అసలు. ఈ చెప్పలేడు కానీ ఈయన ఇది చేశాడని చెప్పి ఈయన మాత్రం అంటానికి మాత్రం బాగానే ఇదవుతాడు అన్నమాట.
అయితే మహిళల్ని కించపరుస్తూ మాట్లాడుతున్న ఆ పార్టీ అనేది ఎటువంటి విధంగా అసలు స్పందించకపోవడం, ఖండించకపోవడం చేస్ చేయడం లేదు. దీన్ని మనం అసలు ఎలా చూడొచ్చు?
అంటే ఇప్పుడు ఇంకొక రకంగా అంటారుగా పార్టీ పరంగా చూసి ఇది కావాలని పగగా చేస్తున్నారు. కానీ పద్ధతి ప్రకారంగా నిజమే. కొంతమంది ఏంటంటే మనం మానవ సహజంగా అనుకుంటాం, ఏదో వెంటనే యాక్షన్ చేసేసి వాడిని ఏం చేయలేదు ఏం చేయలేకపోతున్నాడని అంటున్నారు, కరెక్టే. కానీ అది రాజకీయ పరంగా ఏదైనా ఆలోచించి జాగ్రత్తగా చేయాలి.
చేయకోకుండా ఎడాపెడా స్పీడ్ అయిపోయి ఇదైపోతే అది చాలా రకాలుగా ఇదవుతుంది. ఆలోచించి ఆలోచించి అన్ని రకాలుగా చూసుకుని ఇదయ్యే ఇది చేస్తున్నారు వాళ్ళు.
అసలు అమరావతి అనేది రాజధానికి అనువైన స్థలమే కాదు, అదొక శ్మశానం, ఒక వేశ్యల గృహం అంటూ ఎంతో హేయంగా మాట్లాడడం జరిగింది. దాన్ని మనం అసలు ఎలా తీసుకోవచ్చు? ఆ ఆ క్రమశిక్షణ కానీ ఆ మాట విధానం కానీ మనం ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు?
అసలు ఏదో పిచ్చికి రోడ్డు ఎమ్మట వెళ్తాండి, ఏనుగు వెళ్తా అంటే కుక్కలు మురుగుతున్నాయి అంటారు చూడండి, ఆ రకంగా తీసుకోవటం. ఇప్పుడు ఐఐటి త్రీ ఎంతెంత పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఇప్పుడు నిన్న వాళ్ళు వచ్చారు, అసెంబ్లీ భవనమో ఏదో మొత్తానికి హైకోర్టు భవనమో ఏదో, అది పునాదులు కొంచెం ఇదైనాయి, అది వద్దు తీసేసి మళ్ళీ చేయండి అన్నారు. వాళ్ళందరూ సలహాలు తీసుకుని పెద్ద పెద్ద ఇంజనీర్లు వాళ్ళందరూ సలహాలు తీసుకుని ఆ లైన్లోకి వెళ్ళినా కానీ సొంతంగా తన నిర్ణయంగా ఇది అవ్వట్లేదు కదా ఏది కూడా. ఆయన ఒక్కళ్ళే ఇది అవ్వట్లేదు, మంత్రివర్గ సమావేశం చేసుకుంటున్నారు, వాళ్ళని పిలిపిస్తున్నారు, వాళ్ళు వాళ్ళ నిన్న అంటున్నారు, వాళ్ళు వచ్చి అది నానిపోయి ఎక్కువ ఇదైపోయింది, అది పనికిరాదు, అది తీసేసేయండి, తీసేసి మళ్ళీ కొత్తది పిల్లరు ఇది చేసి ఇది చేయండి అని అంటున్నారు, చేస్తున్నారు అటుకారు. ఇప్పుడు నా ఒక ఆడమ్మాయిని ఒక ఇదయ్యానంటే నాకు తల్లి ఉంది, నా చెల్లి ఉంది, నా కూతురు ఉంది, నా భార్య ఉంది అనే ఆలోచన లేకోకుండా వాళ్ళు ఏదో అంటున్నారు ఆహాహా అనుకుంటా నవ్వుకున్నాడే కానీ అది రేపు నా బిడ్డలకి ఇది అవుతుందేమో అనే ఆలోచన లేదు. వాడు సొంత చెల్లెల్ని అమ్మనే పట్టుకుని ఆ రకంగా మాట్లాడినాడు. ఇంకా బయట వాళ్ళని అంటాం పెద్ద గొప్ప ఏముంది అసలేగా.
నిన్న మాజీ మంత్రి perni nani కూడా మాట్లాడుతూ చీకట్లో కన్నుకొట్టే లోపు వెళ్ళి చేసి వచ్చేసేయాలి, మనమే చేయాలి, మనమే పరామర్శించాలి అంటున్నారు.
ఆడొక ఎదవా.
అసలు ఇది ఏ కోణంలో చూడొచ్చు అంటారు మనం?
అవునా, ఇక అది ఒక పార్టీ కాదు, వాళ్ళు ఒక వాగే వాగులు ఒక లెక్కలు కాదయ్యా. ఇవన్నీ కూడా అసలు అది ప్రతిపక్షంగా పనికిరాని పార్టీ కూడా అది లేదు, ప్రతిపక్షంగా లేదు. ఆ ఉన్నదాన్నే నిలబడి ఉండటానికైనా నా ఉన్న పదకొండు మంది కూడా కూర్చుని మాట్లాడటానికి కూడా దమ్ము లేక అసెంబ్లీకి రాలేక, అదేమంటే మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదని చెప్పి వంకపెట్టి అది ఎట్ట ఇవ్వాలో ఏమి ఇవ్వాలో ఏంటిదనేది తెలుసు కదా, ఏమి చేస్తారు ఏంటిదనేది తెలియదు. ఆ మాత్రం ఇన్నిసార్లు అడిగించుకోవాలా? అది స్వతహాగా నీకు హక్కుగా రావాలి కానీ ప్రతిపక్ష హోదా అనేది నువ్వు అడుక్కుంటే నువ్వు అడిగితే నువ్వు ఇచ్చేది కాదు కదా. నువ్వు దమ్ము ఉండి నీ పర్సంటేజ్గా తెచ్చుకున్నట్టయితే అధికారికంగానే వచ్చేస్తుంది. వాళ్ళు వాళ్ళని అడగాల్సిన అవసరం లేదు, ప్రతిపక్ష హోదా ఇవ్వండి ప్రతిపక్ష హోదా ఇవ్వండి మాకని చెప్పి.
ఇటువంటి పార్టీ కానీ, ఇంత విధ్వంసకరమైన సృష్టించిన పార్టీ కానీ మళ్ళీ జన్మలో అయినా లైఫ్లో అయినా ఇలాంటి పార్టీ అనేది మళ్ళీ అధికారంలోకి వస్తుంది అంటారా?
వద్దు వద్దు, రావద్దు, రావద్దని కోరుకోవాలి.
ప్రజలకి అటువంటి భావన ఏమన్నా ఉంటుందంటారా?
దేవు దేవుణ్ణి కోరుకుందాం ప్రతి ఒక్కరం కూడా, ఇలాంటి పార్టీ అనేది ఉండకూడదు, ఇది అవ్వకూడదు అని చెప్పి దేవుణ్ణి మొక్కుకుందాం. వద్దు మనకి ఈ జన్మలో వద్దు.